Hello friends, welcome back to our channel అండి. మన ఛానల్ వచ్చేసి Niveda fashion's అండి. అండ్ కొత్తగా ఎవరు చూసినా లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో పెట్టండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దు. మన దగ్గర డైలీ గివ్ అవే ఉంటుంది లైవ్లో. అండ్ మార్నింగ్ వచ్చేసి 8:30 to 11 AM video ఉంటుంది. అండ్ ఈవినింగ్ వచ్చేసి 7 to 8 PM live ఉంటుందండి. సో అందరూ అయితే లైవ్లోకి వచ్చేసేయాలి. మన దగ్గర ఫ్యాన్సీ అండ్ మహేశ్వరి సిల్క్ అన్ని శారీస్ రీజనబుల్ ప్రైస్లో దొరుకుతాయి. అండ్ ఇవి వచ్చేసి కాంజీవరం పట్టు శారీస్ అండి. బ్యూటిఫుల్గా ఉంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి మీకు lavender with magenta pink colour అండి. ఇది వచ్చేసి పళ్ళు part. And sari all over అయితే ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి. బిగ్ బార్డర్ ఉంటుంది. అండ్ పిల్లలకి లెహెంగా పర్పస్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. శారీ మట్టుకు ఫాలింగ్ ఉంటుంది. ప్యూర్ కాంజీవరం పట్టు శారీస్ అండి. అండ్ మంచి బంపర్ క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నాను దివాళీ ఆఫర్లో. 1050 సేల్ చేయాల్సిన శారీస్ మనకు ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్లో ఉంది. అండ్ పళ్ళు పాటు ఇలా వచ్చేసిందండి. శారీ మట్టుకు సూపర్గా ఉంది colour combination. And next one more colour వచ్చేసి మీకు green with maroon colour combination అండి. Light green with maroon colour combination. Sari మట్టుకు సూపర్గా ఉందండి. అండ్ ప్యూర్ పట్టులాగా ఉంటుంది, ఫాలింగ్ ఉంటుందండి, గుల్ల గుల్లగా అస్సలు ఉండదు క్లాత్. చాలా సూపర్గా ఉంది శారీ మట్టుకు. అండ్ మీకు వచ్చేసి శారీ అయితే ఆసమ్ కలెక్షన్ అండి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు part, sorry blouse part. And పళ్ళు కూడా అవైలబుల్గా ఉంది. శారీ అన్నింటికి బ్లౌజు కాంట్రాస్ట్ కాదండి, రన్నింగ్లో వస్తుంది, హ్యాండ్ బార్డర్ వస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి సూపర్గా ఉంది శారీ. నెక్స్ట్ కలర్ వచ్చేసి baby pink with magenta pink colour అండి. ఇది కూడా చాలా సూపర్గా ఉంది శారీ. అండ్ ఇంత బ్యూటిఫుల్ శారీ జస్ట్ 650 ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. ఇంత బ్యూటిఫుల్ శారీ, కలర్స్ అయితే అద్దరిపోయాయి. అండ్ లిమిటెడ్ స్టాక్లో ఉందండి, హెవీగా స్టాక్ లేదు, ఆల్మోస్ట్ ఎండింగ్ వచ్చేసింది స్టాక్. అండ్ ఇది పళ్ళు పార్ట్, చాలా సూపర్గా ఉంది శారీ మట్టుకు. 650 ఓన్లీ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ స్క్రీన్ షాట్ తీసేసుకొని కింద ఇచ్చిన నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేసేయండి. శారీ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుందండి, స్మూత్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి grey with thick maroon colour combination అండి. ఇదైతే కలర్ కాంబినేషన్ అదిరిపోయింది, చాలా సూపర్గా ఉంది శారీ. అండ్ శారీ ఆల్ ఓవర్ చూసేయండి ఎంత ఫాలింగ్ ఉందో క్లాత్. అండ్ జంపింగ్ ఉంటుందండి క్లాత్ మాత్రం చాలా సూపర్గా ఉంది. ఇలా ఉంది శారీ ఆల్ ఓవర్. అండ్ ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్, సూపర్గా ఉందండి శారీ మట్టుకు. అండ్ 650 ఓన్లీ ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి దివాళీ క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నాను. కింద ఇచ్చిన నెంబర్కి మాత్రం వాట్సాప్ మెసేజ్ చేసేయాలి. And one more light green with <coughs> maroon colour combination అండి. ఇది కూడా సూపర్గా ఉంది శారీ. పళ్ళు బ్లౌజ్, పళ్ళు వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా అవైలబుల్గా ఉంది. చాలా సూపర్గా ఉందండి శారీ. సూపర్గా అంటే సూపర్గా ఉంది. ఫాలింగ్ క్లాత్ ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్లో వచ్చి హ్యాండ్ బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. చాలా సూపర్గా ఉందండి sari. 650 only free shipping. Beautiful sari.
అండ్ నెక్స్ట్ వచ్చేసి light pink with magenta pink colour combination అండి. ఇది బ్లౌజ్ పార్ట్. అండ్ బార్డర్ అయితే చాలా బాగుంది, బిగ్ బార్డర్ వచ్చేసింది. పిల్లలకి లెహెంగా పర్పస్ యూజ్ చేసి కట్ వర్క్ చున్నీ వేస్తే చాలా బాగుంటుంది. ఇది శారీ ఆల్ ఓవర్. మంచి కలర్ కాంబినేషన్ అండి, థిక్ కలర్ కాంబినేషన్. పెద్దగా ఫ్రిల్స్ పెట్టించేసి లెహెంగా కుట్టించేస్తే దీనికి మించిన లెహెంగానే ఉండదు. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. 650 ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా సూపర్గా ఉంది శారీ. 650 only, free shipping. బ్యూటిఫుల్గా ఉంది శారీ. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ice blue with magenta pink colour. ఇది కూడా చాలా బాగుందండి శారీ. ఆల్ ఓవర్ బ్యూటిఫుల్గా ఉంది. అండ్ నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ మీకు ఇది వచ్చేసి <coughs> శారీ ఆల్ ఓవర్. అండ్ ఇది పళ్ళు పార్ట్. పళ్ళు పార్ట్ చాలా బాగుందండి. 650 ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్ అని. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని కింద ఇచ్చిన నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు, లైక్ మర్చిపోవద్దు. Thank you so much అండి. శారీస్ అయితే అద్దరిపోయాయి. Thank you so much అండి. Thank you so much.